మా అమ్మ ధైర్యం కలదు ఫ్రెండ్స్, అస్సలు భయపడది.
జరుగు జరుగు.
<laughs>
చూసినావా?
అబ్బబ్బబ్బబ్బా, ఫుల్ స్ట్రాంగ్ ఉంది ఫ్రెండ్స్ ఇది, పలుకుతలేదు.
మరి
అద్దం కూడా వలుగుతలేదు.
అది తీసుకో, కొంచెం ఉంది అది.
ఏం కొత్తగా కళ్ళలో పడుతుంది ఏంది?
టీవీ సామ్సంగ్ టీవీ చాలా స్ట్రాంగ్ ఉంది ఫ్రెండ్స్. అబ్బా ఒకటి దెబ్బకు పట్టుకుంది కదనే. ఇదే టీవీ, కొత్త టీవీ వస్తుంది ఇప్పుడు. కొత్త టీవీ వచ్చిన తర్వాత కొత్త టీవీ కూడా చూపిస్తాను చూడండి. మా అమ్మకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకున్నాను అంతే ఫ్రెండ్స్, తగ్గేదేలే. అనిపించిన ఫ్రెండ్స్ మా అమ్మకు టీవీ, కొత్త టీవీ ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు నీ feeling?
బాగానే ఉన్నది.
Hi friends, welcome to my channel Kirrak Kaka. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, మా అమ్మకు ఆల్రెడీ మేము కొత్త టీవీ కొన్నాము, నిన్ననే బిల్ చేసినాము, అంత అయిపోయింది.
ఏ గొల్లెలు మళ్ళీ ఇటు కూడా వేసిర్రా?
అయితే ఏంటంటే పాత టీవీ ఉంది కదా ఫ్రెండ్స్, పాత టీవీ పలగొడితే కొత్త టీవీ ఇస్తామని ప్లాన్ చేసినాం అన్నట్టుగా. ఎట్లా అంటే మా అమ్మకు మేము బిల్ చేసిన సంగతి తెలియదు, కొత్త టీవీ కొన్నాం అని. నిన్న డైరెక్ట్ హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడే కన్మర్ లాగినాం, మొత్తం బిల్లింగ్ గిల్లింగ్ చేసినాం, పెద్ద టీవీ అన్నీ అయిపోయినాయి. ఇక్కడ ఏంటంటే మా అమ్మకు ఏం తీసుకోలే, నువ్వు టీవీ పలగొడితే కొత్త టీవీ కొనిస్తా అన్న తీరులో మనం ప్లాన్ చేసినాం అన్నట్టుగా. ఇప్పుడు మా అమ్మతోని మాట్లాడదాం వచ్చిన తర్వాత, కొత్త టీవీ ఆ టీవీ పలగొడితే కొత్త టీవీ పెద్ద టీవీ ఇస్తా అని చెప్తా.
ఉండని కదా.
వస్తుంది ఇప్పుడు, వచ్చిన తర్వాత వీడియో షురూ చేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇక మా అమ్మ వచ్చింది ఫ్రెండ్స్. దా ఇట్రా, ఇప్పుడు నీకు చెప్తాను కదమ్మా, పలవటి నీకు రెడా? నువ్వు కొత్త టీవీ కావాలన్నా నీకు పలవడతావుగా?
రెడే వాళ్ళతోనేది నాది అది.
ఏమైందంట? ఏమై ఏమైంది? లొల్లి పెడతారు.
ఎందుకు వాళ్ళ కొడతాండ్రు అది అని అంటుంది.
మరి కొత్త టీవీ వస్తుంది వస్తుంది అని చెప్పాను.
కొత్త టీవీ వస్తుందని చెప్పిన, ఎందుకు అది అన్న కొనిచ్చినది కదా అంటుంది.
అన్నం వండితే కొత్త టీవీ వద్దట్నా? ఓకే ఫ్రెండ్స్, టీవీ ఇప్పుడు అదేంటంటే మంచి టీవీ ఫ్రెండ్స్. రెడా పలవడతావుగా?
రెడే.
మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ బాగానే హుషారుంది. నీకు హెల్ప్ చేస్తుంది అది. పా పా, నేను నేను ఇక నువ్వే వాయమ్మ, చలో పా, రెడీ స్టార్ట్. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఎంత హుషారుంది. నువ్వు ముంగట నువ్వెందుకు మెల్ల నడుతున్నావు?
ఇ- ఇట్లకెళ్ళరా అమ్మా, ఇట్లకెళ్ళరా, అటు పో. ఇట్లకెళ్ళి తీయమ్మా, గిరకెళ్ళి దిగిపోయా. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇదే టీవీ చూసిరుగా, ఇదే టీవీ. బంద్ చేసే ఆ ప్లగులు తీయ, ఇక ప్లగ్గులు తీయ.
కొత్త టీవీ వస్తుంది అవే.
అమ్మ నీకు మెదడు పని చేస్తుంది ఆయన కొంచెం.
పెద్దది ఇంత తెస్తాడు ఆడిన.
అది కూడా అన్న తెచ్చింది.
ఏ ఏడవకు దరిద్రమ్మ కింద, ఏడవకు ఏడవకు అమ్మ కాదు, ఏడవకు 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 ఏడవద్దు ఏడవద్దు అన్న వచ్చి ఏం లేదు, నీవు లేదు అందరూ ఒకటే, ఏడవద్దు. పొద్దుగాల పెద్ద టీవీ వస్తుంది, ఇంత ఎడల్పు వస్తుంది. సరేలే ఏడవకు. అన్న తెచ్చినాకంటే ఏడుతుంది. ఏడవద్దు బిడ్డ.
పట్టురామ్మా.
నేనే ఇన్మంటే పడతారా? నాకు లేదు.
లేకపోతే అలగానే ఉంటుంది, పెద్ద బరువే ఉంటుంది.
జరుగు నువ్వు జరుగు అటు పట్టు.
ఏ వెయిట్ ఎక్కువ ఉంది.
బరువు ఉందానే?
బరువు ఉంటుంది.
అబ్బా, మనం నన్ను టీవీ టీవీ కవర్ కవర్ అడగకపోతే ఈ బాధలు ఎక్కువ ఉన్నాయి.
ఈ బా ఉండని ఆ టీవీ కవర్ తేకుండా తేకపోతుంది.
టీవీ కవర్ అడిగితేనే టీవీలు కొనిచ్చేది రకం మేము. అబ్బా, ఇట్లాంటిది ఎవరు చేయాలి అబ్బా. అబ్బా, టీవీ కవర్ అడిగితే టీవీ కొనిస్తున్నాం ఫ్రెండ్స్ మనం. చూడండి ఫ్రెండ్స్, కొత్త టీవీ ఫ్రెండ్స్. మా అమ్మతోని వాళ్ళు కొట్టిద్దాం ఇప్పుడు దీన్ని. సుత తెస్తారా వానే? సుత సుత తీసుకురాపో.
ఏ చుత్త నాకు ఏడవద్దు లేస్తుంది అది నువ్వు ఒకటి.
మస్తు పెద్దగా ఉంది, ఇంత లావుంది మరి బరువు ఉంది.
ఆ చుత్త లేస్తుంది అన్న.
సుత్తనే
మరి పెద్ద ఇంతలా ఉన్నది.
ఇగో ఆ- ఆ బండతో కొట్టు మళ్ళా.
నాకు గొట్ట వద్దు అవుతుందిరా, టీవీ మంచిగా ఉంది.
అవన్నీ ఉండే కానీ కొట్టు, అద్దం మలగాల కొడితే. మా అమ్మ ధైర్యం కలదు ఫ్రెండ్స్, అస్సలు భయపడది.
జరుగు జరుగు.
అరే గట్టిగా ఉంది చూసినా,
చూసినావా?
అబ్బబ్బబ్బబ్బా ఫుల్ స్ట్రాంగ్ ఉంది ఫ్రెండ్స్ ఇది,
ఇంత గట్టిగా ఉంది సామ్సంగ్
మరి
పలుకుతలేదు కదా.
అద్దం కూడా వలుగుతలేదు.
అద్దు తీరా పెట్టు.
ఆగా ఏం కదమ్మా, నీకు పొద్దుగాల కొత్త టీవీ రాకపోతే అడుగు నువ్వు. దాంతో దాంతో కొట్టుకో
ఏ నేను కొట్టే కదా అంత
పోయామా.
పర్లేదురా. ఏ అంత లేదు, లేవదు నాకు, లేవదు. గింత లావు రావుతలే వస్తుందా?
అది తీసుకో, కొంచెం ఉంది అది.
ఏం కొచ్చ
టీవీ సామ్సంగ్ టీవీ చాలా స్ట్రాంగ్ ఉంది ఫ్రెండ్స్. అబ్బా ఒకటి దెబ్బకు పట్టుకుంది కదనే.
అత్తమ్మా అమ్మా
నీకు టీవీ లేదు ఏం లేదు, ఏడుతుంది కదా బాబా. ఒకటి దెబ్బకి అయిపోయింది కానీ ట్రాక్టర్ తొందరకి నేను ఏమో తొందర తొందర అయిపోతే వచ్చు అనుకున్నా.
చూస్తే చూర చూర అయిపోయింది.
ఆహా ఏమనుకున్నా, మంచిగా ట్రాక్టర్ ఎక్కియచ్చు అది ఇది అనుకున్నా. ఒకటి దెబ్బకు వెళ్తా అనుకోలే, ఎందుకు అట్లా వెళ్ళింది ఇది?
ఏం పేలలే ఇక్కడ.
కానీ ధైర్యం నాకు నచ్చిందమ్మా. ఏ ఇట్రా ఇట్రా, మా వాళ్ళకు కూడా తెలియాలి నా గురించి. ఇట్రా ఇట్రా అమ్మా. అదే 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 ఇట్రా గాడి తెలుసుడు, లేకపోతే గిట్రా ఇట్రా నిలుసు.
అత్తమ్మ చెప్పులు
ఏం కాదంత.
చూసి
ఓకే ఫ్రెండ్స్, మనం ఒక ఇది చూపి ఒకసారి, అది చూపి. అట్లా అయిపోయింది ఫ్రెండ్స్ అది. నేను అనుకున్నా మస్తు ప్రయోగాలు చేస్తా అనుకున్నా, కానీ దెబ్బకి అయిపోయింది. అలా నిన్ననే తీసుకున్నామ్మా టీవీ. ఇగో దాని బిల్ ఇది. నేను రేపు పొద్దుగాల పోయినా కానీ మీకు వస్తుంది టీవీ. పట్టుకో, వాళ్ళు ఫోన్ చేస్తారు మీకు, ఫోన్ చేస్తారు, అడ్రస్ చెప్పుర్రి, వచ్చి ఫిట్ చేసిపోతారు. <laughs> చూడండి ఫ్రెండ్స్, నిన్ననే తీసుకున్నా.
అత్తమ్మ చూసి కింద.
ఇలా ఇలా తెలియదు ఇది. కన్మార్ రిలయన్స్ డిజిటల్లో తీసుకున్నా ఇది. బట్ నేను అనుకున్నా చాలా అనుకున్నా దీంతో, రకరకాలుగా అనుకున్నా, ఒక్క రకం కాదు. మొత్తానికైతే ఇది టీవీ
మందం గట్టిగా బాగున్నది అది, ఇటుకలతో బలగలే అది.
ఈ రౌతో మలిగింది దగ్గర. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో ఎట్లా అనిపించింది? కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. చెప్పమ్మా అయ్యా, ఎంతసేపు పట్టుకుంటావు ఇటు చెప్పు.
ఇక టీవీ పలగొట్టిన, కొత్త టీవీ కొనిస్తాడట, అందుకే పలగొట్టిన.
ఆల్రెడీ కొన్నామే అమ్మా, నిన్ననే కొన్నాం.
కొన్నారా?
నిన్న కొన్న మరి బిల్లు నీకు అట్టుకిస్తారా?
అంతేనా?
మరే పట్టుకో, ఆడ బిల్లు అయిపోయింది, రేపు పొద్దుగాల వస్తుంది. మేము అయినా కానీ వాళ్ళు వచ్చి ఫిట్ చేసిపోతారు.
సరేలే.
ఎంజాయ్. పెద్ద T V friends, thirty two inches ఉంటుంది కదా Samsung thirty two inches. Already bill paid మొత్తం అయిపోయింది నిన్ననే, క్లోజ్. రేపు వచ్చి వాళ్ళు ఫిట్ చేసుకొని పోతారు. రేపటి నుంచి ఫుల్ స్క్రీన్. ఓకే ఫ్రెండ్స్, కొత్త టీవీ వస్తుంది ఇప్పుడు. కొత్త టీవీ వచ్చిన తర్వాత కొత్త టీవీ కూడా చూపిస్తాను చూడండి. మా అమ్మకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకున్నాను అంతే ఫ్రెండ్స్, తగ్గేదేలే. ఇప్పుడు వస్తే ఫ్రెండ్స్ కొత్త టీవీ వచ్చిన తర్వాత కూడా అది కూడా చూపిస్తాను చూడండి. అనిపించిన ఫ్రెండ్స్ మా అమ్మకు టీవీ, కొత్త టీవీ ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు నీ ఫీలింగ్?
బాగానే ఉన్నది, మంచిగా ఉన్నదా? ఊక చూస్తాడు మీ మీ అయ్య, ఊక చూస్తాడు. తాప పెట్టుకుంటాడు, కూర్చుంటాడు, అక్కడ కూర్చుంటాడు. ఇప్పుడు మంచిగా ఉన్నదట ఇదంతా తీస్తే. ఇవన్నీ తీసి ఇలా పెట్టుకుంటే బాగున్నదట, మంచిగా ఉన్నదట. ఎప్పుడు పెడతనే ఉంటాడు దీన్ని.
ఎంజాయ్ చేస్తారులే బాగా.
చెప్తాను మీ అయ్యనే, నాకే ఎక్కడ పని తీరుతుందా? ఒక్క నాదిరిపోతాను సేవ చూస్తాను అంతే.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది కథ?
బాగానే ఉన్నది. గోడ కొడితే బాగుండు బిడ్డ, నాకే తూర్తే తూర్తి అనిపిస్తుంది.
కొడదాం కొడదాం,
మన దాకింది గోడు.
ధైర్యం చేసినావు, కొత్త టీవీ సాధించినావు. ఇటు చూడు,
కొడుకు మాట వినకపోతే ఇంకెవరి మాట వింటారు? సాధించాల్సిందే. అయ్యో నాన్న ఎట్లా బతికి మంచి మీ
ఇట్రా రే. అలా మొన్న కొనుక్కున్నారు,
ఎప్పుడు తెచ్చిందని?
మననే తీసుకున్నా
మొన్ననే కొనుక్కున్నారు బిడ్డ.
మీ డాడీ వచ్చినప్పుడు.
బొబ్బో పెద్ద టీవీ కొనుక్కున్నారు మీ నాన్నోళ్ళు. నా
మళ్ళీ ఇంకోటి ఏం చేసినావు?
ఇంకో టీవీ పలగొట్టింది మీ మీ నాయనమ్మ.
ఎలా కొట్టినావా?
ఏ అందులో
మొన్న కోపం వచ్చి రౌత్ అందుకొని కొట్టింది,
పెడలు అని చంపేసిన. ఏడిగా వస్తుంది,
పలగొట్టింది బిడ్డ మీ నాని మొన్న.
వీడియో వస్తుంది అది.
మొన్న పలగొట్టింది.
ఇక ఇటుక పిల్ల అందుకున్నా, వేసిన పలగలే. మళ్ళీ ఇటుక పిల్ల అనుకున్నా, వేసిన పలగలే. ఇంతలో రౌతు పెట్టిన చెప్పలో వేసిన
దీన్ని కూడా ఇంకో పెద్ద తెద్దాం,
పొడల్లో వేసింది. ఇక
దీన్ని కూడా అయ్యే.
ఇక దీన్ని
ఎప్పుడు తెచ్చింది డాడీ?
నాకేం తెలుసు బిడ్డ, ఇలా కొనుక్కున్నారు, మీ నాన్న కొనుక్కున్నదట. అడుగు
మేము కొనుక్కున్నాం,
అడుగు.
అవునా?
మొన్ననే కొనుక్కున్నాం డాడీ వచ్చినప్పుడు.
ఎంజాయ్.
చెప్పా నీకు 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 ఎట్లా అనిపిస్తుంది?
ఉమ్.
నీకు బాధ ఏం లేదంటావు.
ఏం బాధ లేదు. ఉమ్.
టీవీ కొనిచ్చిన తర్వాత ఇంకేం,
టీవీ కొనిస్తా అన్నాడు, ఇంకేం బాధ,
టీవీ కొనిచ్చిన తర్వాత ఇంకేం బాధ?
అంతే. నా నా టీవీ కూడా మంచిగానే ఉన్నది, కాకపోతే నడిచేది.
ఏ ఏ
అమ్మ పలగొడదామంటే సరేలే అన్న.
పలగొడతాం కాదే, పలగొడితే కొత్త టీవీ ఇస్తా అంటే పలగొట్టాను.
పలకొడితే పలగొడితే కొత్త టీవీ కొనిస్తా అన్నాడు.
గిటు చూడు, గటేం చూస్తాను. ఏ
పలగొడతా కొత్త టీవీ కొనిస్తా తీ అమ్మ అన్నాడు.
ఏ ఇప్పుడు కొత్త టీవీ రాకపోతే
సరే తీ అని పలగొట్టిన. ఇక రాకపోతే వాని ఇష్టము, నా ఇష్టం ఇంకే.
అత్త బిల్లు చేయించిన అన్నీ అయిపోయినాయి.
కానీ ఇగో ఎంత దొడ్డుగుంది చూడు గాజు
రైట్ ఫ్రెండ్స్
మరి
గ్లాస్, మస్తు దొడ్డుగుంది.
కదా, ఇది
మస్తు మందం ఉన్నది అది. ఇప్పుడు ఇక రా
ఉమ్, అద్దము.
చూడండి ఫ్రెండ్స్, ఇది టీవీ టీవీ గ్లాస్, అందుకే పాటర్ వలిగింది.
పెళ్ళకి కూడా ఏం మొదలు కాలే తెలుసా.
కానీ
ఉమ్, సౌండ్ అందుకే అంతగానం వచ్చింది.
గింత
ఇది టీవీ గ్లాసు,
ఉమ్, మస్తు దొడ్డుగుంది.
ఇదంతా గ్లాసే కానీ ఇగో ఇది జాగ్రత్తగా తీయాలమ్మా, తీసి పడేది జాగ్రత్తగా.
ఉమ్, ఓ, ఆ.
ఇది మూల సైడ్ ఫ్రెండ్స్, ఈ మందం ఉంటుంది టీవీది.
ఉమ్,
ఇదంతా చూడండి.
కాళ్ళ మీద పడుతుందిరా ఉండనీతి, తర్వాత తీసేసేది.
రైట్ ఫ్రెండ్స్, అందుకనే ఏకదమ్మున వలిగింది ఫోర్ట్ మనీ.
ఇవి ఏమైనా పని చేస్తే తీసుకుందాం
ఇదంతా అద్దమే,
కదా.
ముంగటద్దం.
మస్తు మందం ఉంది.
యాక్చువల్గా ఇది ముంగటద్దం కాదే, లోపలిది అనుకుంటా, ట్యూబ్ లాగా ఉంటుంది కదా.
ఉమ్.
లేదు ముందరదేరా,
ఇంత దుడ్డు ఉంటుందానే.
ముందరదే. అదే ఇదిలో ఇది ఒకటిదే, ఇది ముందరదే. అది కనిపిస్తలేదా గాజు? ముందరదే అది.
ఇగో దీనిదే ఏంటి పెద్దగా ఉంది, దొడ్డుగుంది అద్దం.
అదేంటి అది కనిపిస్తూనే ఉండే ఆ ఒక్క
ఉమ్, అదే.
ఇది లోపల సైజే,
పక్కకు తెగుతుంది.
ఆ,
ఇది చూడు లోపల సైజు, ఇది
ఆ, లోపలిది.
లోపలిది. ముంగటిది ముంగల్ది ముంగల్ది కూడా కొంచెం మందమే ఉంది.
ఆ, దొడ్డుగానే ఉంది. ఇగో ఇది ఉంది చూడు, పడిపోదు పగలకుంటే.
ఇది ముంగల్ది, ఇది ముంగల్దిగా.
ఉమ్, ఉమ్,
మరి కొద్దిగా అంత ఉండొచ్చు ముంగర.
అదే.
అదే చూసిన, ఇగో ఈ మందం ఉంటుంది ముంగల్ది ఇదే. అబ్బా రైట్ ఫ్రెండ్స్, కొత్త టీవీ పస్తాదాత పాత టీవీ వలిగిపాయే. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పమ్మా,
సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయర్రి,
లైక్ చేయరి. మా కొత్త టీవీ వస్తుంది, రేపు ఎంజాయ్, రేపు ఎంజాయ్.
మాకు కొత్త టీవీ వస్తే కామెంట్ చేయర్రి, లైక్ చేయర్రి.
ఓకే ఫ్రెండ్స్, కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి లైక్ చేసి లైక్ చేసిన తర్వాతనే వీడియో చూడు రిష్, ఎందుకంటే చాలామంది చూస్తారు.
Okay friends.
ఇంకోటి ఏంటంటే తప్పకుండా కామెంట్లో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చెప్పారు. పాత టీవీకి బాయ్ బాయ్.
చెప్పే ఇంకేమైనా ఉంటే కొత్త టీవీ వచ్చిందని సంతోషం నాకు కనిపిస్తలే.
ఇంకేం కొత్త టీవీ వస్తుందని సంతోషమేలే. నాది కూడా మంచిగా ఉండే కానీ అది పోని కానీ అది వస్తుంది సంతోషం. వాళ్ళు మంచిగా ఉండి మంచిగా చేసుకుని వద్దు, ఇప్పటికే బాధ అనిపిస్తుంది.
అది వాళ్ళు పెట్టినా అనుకో ఇంకా పెద్ద టీవీ ఇప్పిస్తా. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Kirrak Kaka tata, bye bye, see you, enjoy. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ చెప్పు.
బాయ్.